అందరికీ నమస్కారం. బెండకాయ పులుసు నేనే విధంగా చేస్తాననేది వీడియోలో చెప్పబోతున్నాను. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. నేను చాలా సింపుల్గా చేస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ అయితే. రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది. ఆ బెండకాయ ముక్క తింటుంటే భలే టేస్ట్గా ఉంటుంది. మా అపర్ణకైతే నేను చేసిన బెండకాయ పులుసు చాలా ఇష్టం. చాలా ఇష్టంగా తింటుంది. ఇలా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకుంటే ఆ పులుపులో లైట్గా బెల్లం కూడా వేస్తాం అనమాట. ఊరి ఆ ముక్క తినేటప్పుడు భలే కమ్మగా ఉంటుంది కర్రీ. వేడివేడి అన్నంలో ఈ బెండకాయ పులుసు వేసుకుని ఆ ముక్క నంచుకుని తింటే నాన్ వెజ్ కూడా అవసరం లేదనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. మా ఆదిత్య కోసం అయితే ఇలా బెండకాయ పులుసు ఒకటైతే తినడు, వాడి కోసం కొంచెం కాలీఫ్లవర్ పకోడీలా చేశాను. ఈ బెండకాయ పులుసు ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం సెట్ అయిన తర్వాత ఇలా థిక్గా అవుతుందన్నమాట. ఈ బెండకాయ పులుసు కోసం అరకిలో బెండకాయలు తీసుకున్నాను. రెండుసార్లు మంచిగా నీళ్లు వేసి కడిగేసేయాలి. కడిగేసి ఒక జల్లిబుట్టలోకి వేసుకోవాలి. నీరు చాలా వరకు కిందకు వచ్చేస్తుంది. ఆ తర్వాత బెండకాయ మీద చిన్న నూగు ఉంటుంది అనమాట. ఆ నూగు పోవాలంటే పొడి క్లాత్ పెట్టి తుడిచేసేయాలి. ఈ విధంగా పొడి క్లాత్ పెట్టి నీట్గా తుడుచుకుని బెండకాయలన్నీ ఈ విధంగా తుడుచుకున్న తర్వాత ఆ చివర ఈ చివర కట్ చేసి తీసేసేయాలి. లోపలంతా క్లీన్గా ఉందో లేదో చూసుకొని ఒక బెండకాయని మూడు లేదా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. పులుసుకి ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకుంటేనే బాగుంటుంది. కొంతమంది చేపల పులుసు చేసేటప్పుడు ఈ బెండకాయలను వేస్తారు. చిన్న సైజు బెండకాయలు ఎంచుకుని డైరెక్ట్గా బెండకాయ బెండకాయ వేసేస్తారు అనమాట. ఆ చివర ఈ చివర కట్ చేసి డైరెక్ట్ బెండకాయ అందులో చేపల పులుసులో వేస్తారు. చాలామంది అలా ఇష్టపడతారు. బాగుంటుంది కూడా టేస్ట్ చేపల పులుసులో బెండకాయ. బెండకాయలో ఒక రకమైన జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు పులుసు కర్రీలో కలిసినప్పుడు మనకు మంచి రుచి వస్తుంది. ఫ్రై కంటే మా ఇంట్లో మాకు చాలా వరకు ఈ బెండకాయ పులుసే చాలా ఇష్టంగా తింటాం. ఈ విధంగా ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక వెల్లుల్లిపాయ దంచి పెట్టుకోవాలి. రెండు ఉల్లిపాయలు, నాలుగు వరకు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. బెండకాయ పులుసుతో అన్నం తిన్న తర్వాత పెరుగన్నం వేసుకుంటాం కదా, ఆ పెరుగన్నంలోకి ఈ పచ్చిమిర్చి నంచుకుంటే భలే టేస్ట్గా ఉంటుంది. అందుకే నేను ఈ విధంగా పెద్ద ముక్కలు కట్ చేసి వేసాను. అల్లం, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ రుబ్బేసి కూడా వేయొచ్చు అనమాట. మిక్సీకి వేసి ఆ పేస్ట్తో చేయొచ్చు, ఇలా ముక్కలు కట్ చేసి కూడా చేయొచ్చు. రెండు రకాలుగా చేస్తుంటాను బెండకాయ పులుసు నేను. ఈరోజైతే ముక్కలు కట్ చేసి వేసాను. ఇవి కట్ చేసిన తర్వాత ఒక వెల్లుల్లిపాయ కూడా గుడ్లలో ఒలిచేసి దంచేసి పెట్టేసుకోవాలన్నమాట పక్కకి. అరకిలో బెండకాయలకి కొంచెం పెద్ద సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసాను. మరీ ఎక్కువ చింతపండు వేసినా పులుపుగా అయిపోతుంది కర్రీ, చూసి వేసుకోవాలి. వేసి నానబెట్టేసి పక్కకు పెట్టేసుకోవాలి. ముందైతే ఆయిల్ వేసాను, ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఈ బెండకాయ ముక్కలను వేసుకోవాలి. ఈ ముక్కల్లో జిగురు వస్తుంది కదా, జిగురు పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకోవాలి బెండకాయ ముక్కల్ని.
ముందు ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసిన తర్వాత ఈ బెండకాయ ముక్కలు వేస్తే మాత్రం అందులో జిగురు పోదనమాట, కర్రీ వేరే టేస్ట్ వస్తుంది. ఈ విధంగా అయితే జిగురు కొంచెం తగ్గి టేస్ట్ బాగుంటుంది కర్రీ. నేనైతే ఇలాగే ఫ్రై చేస్తాను. ఫ్రై చేసి ఆల్మోస్ట్ సగం వరకు ఫ్రై అయిపోతాయి అన్నమాట, ముక్కలు మెత్తబడతాయి. ఆ టైంలో తీసేసి వేరే ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇంకో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసి ముందు వెల్లుల్లిపాయ వేసుకోవాలన్నమాట. దంచి పెట్టుకున్న ఒక వెల్లుల్లిపాయ మొత్తం దంచి పెట్టుకోవాలి, అది వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ బాగా దిగుతుంది అనమాట. దిగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఏ కర్రీలో వెల్లుల్లిపాయ వేసినా ఆ వెల్లుల్లిపాయ మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడే కర్రీకి మంచి రుచి వస్తుంది. వెల్లుల్లిపాయ వేగకపోతే పచ్చి వాసనలా అనిపిస్తుంది అనమాట. వెల్లుల్లిపాయ ఆల్మోస్ట్ వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసుకోవాలి. కొంచెంసేపు ఫ్రై చేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టేసేయాలి. ఆ ఉల్లిపాయ అనేది మెత్తబడుతుంది అనమాట సిమ్లో పెట్టి మూత పెట్టడం వల్ల. చాలా వరకు ఆనియన్ ఫ్రై అవ్వడానికి సాల్ట్ వేసి మూత పెడతారు. సాల్ట్ వేయకుండా మూత పెడితే సిమ్లో పెడితే మంచిగా వేగుతుంది. వేగిన తర్వాత మనం పసుపు వేస్తే పసుపు వాసన కూడా రాదనమాట, కూర మంచి టేస్ట్ వస్తుంది. పసుపు వేసి పసుపు కొంచెం వేగిన తర్వాత అప్పుడు సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేసి ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేస్తే మంచిగా మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత కారం వేస్తాను ఇందులో. పులుసు కర్రీలు చేసేటప్పుడు కొంచెం ఉప్పు కారం ఎక్కువే పడుతుంది అనమాట. నేను రెండు స్పూన్ల దగ్గర వేసాను. మీడియం సైజు స్పూన్తో రెండు స్పూన్లు వేసాను ఉప్పు. కొంచెం ఈ విధంగా వేపిన తర్వాత రెండు స్పూన్లు కారం వేసాను. ఆల్రెడీ పచ్చిమిర్చి కారం కూడా ఉంటుంది కదా, వేసి ఒకసారి ఫ్రై చేసి ఆ ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఇందులో వేసి ఒకసారి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత ఒకసారి కలిపేసి చింతపండు పులుపు వేసుకోవాలి ఇందులో. ముందే బెండకాయ ముక్కలను వేయించాం కదా, సగం వరకు ఉడికిపోయే ముక్కలు కూడా వేగాయి కూడా. ఇప్పుడు పులుసు వేస్తే ఆ పులుసులో కొంచెం ఉడుకుతుంది, కరెక్ట్గా ఉడుకుతుంది అనమాట ముక్క. మరీ ఎక్కువ ఉడికిపోదు, అలాగని మరీ మెత్తబడిపోదు అనమాట, మీడియంగా ఉడుకుతుంది. ఈ విధంగా మనం పులుసు వేసుకుంటే ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత ఆ చింతపండు మెదిపేసి ఆ పులుసుని ఇందులో వేసుకోవాలి. పులుసు వేసిన తర్వాత హైలో ఫైవ్ మినిట్స్ మంచిగా బాయిల్ అవ్వాలన్నమాట ఈ పులుసు. ఆ తర్వాత సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు ఉంచేస్తే దగ్గరికి వస్తుంది కర్రీ. మనం చేసే వంటలో మంట అడ్జస్ట్ చేస్తూ చేసే వంటల్లో కూడా టేస్ట్ మారుతుంది. నాకు చాలా వరకు ఎక్స్పీరియన్స్ ఉంది. అదే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి క్లియర్గా ఉంటుంది అన్నట్టు నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను మీకు. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసి టెన్ మినిట్స్ ఉంచేసేయాలి. ఇలా హాఫ్ మూత పెట్టుకోవాలన్నమాట సిమ్లో పెట్టేటప్పుడు. అలా దగ్గరికి వచ్చేస్తుంది కర్రీ. అప్పుడు కొంచెం బెల్లం వేసుకోవాలి, చాలా కొంచెం వేసుకోవాలి బెల్లం కూడా, మరీ ఎక్కువ వేసినా స్వీట్ వచ్చేస్తుంది అనమాట కర్రీ. ఇలా దగ్గరికి వచ్చేసింది చూసారా, ఆయిల్ కూడా పైకి వచ్చింది. సిమ్లో పెట్టడం వల్ల అలా మెల్లగా ఉడికి ఆ ముక్కకి మంచిగా ఉప్పు కారం అన్నీ మంచిగా పడతాయి.
ఈ టైంలో చిన్న బెల్లం ముక్క వేసుకోవాలన్నమాట. వేసి మొత్తం అంతా ఒకసారి కలిపి ఒక ఫైవ్ మినిట్స్ నుంచి స్టవ్ కట్టేసి మూత పెట్టేసేయాలి. అంతే, కర్రీ రెడీ అయిపోయింది. ఇలా కొంచెం గ్రేవీగా ఉన్న ఒక హాఫ్ అన్ అవర్లోనే కొంచెం థిక్గా అవుతుందన్నమాట ఈ కర్రీ. సింపుల్ అండ్ టేస్టీ బెండకాయ పులుసు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందేమో వాళ్ళకి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం.